It's luxury mattress అండి ఇది. Relaxwell company mattress, latex mattress అనమాట. అంటే లాటెక్స్ అనేది న్యాచురల్ రబ్బర్ అండి. దీంట్లో స్ప్రింగ్ ఉండటం వల్ల ఏంటంటే ఎయిర్ సర్క్యులేషన్ బాగుంటుంది. అట్లాగే దీని కంఫర్ట్ ఎలా అంటే medium soft. Steps company spring mattress అండి. ఇది పర్టికులర్ గా హోటల్ కంఫర్ట్, మనకి హోటల్స్ లో ఎలా కంఫర్ట్ ఉంటుంది, సాఫ్ట్ గా ఫీల్ కావాలి, స్ప్రింగ్ మ్యాట్రస్ కావాలి, గాలి ఆడాలి. Duroflex mattress super luxury mattress అండి. ఇది 3 జోన్ పాకెట్ లేయర్ ఉంది, న్యాచురల్ లాటెక్స్ ఉంది, స్పెషల్ క్లాత్ వాడారు, మీడియం సాఫ్ట్ గా ఉంటుంది. 5 inches mattress 75 72, medium soft, not very soft, not very hard, medium గా ఉంటుంది. The sofa has a good comfort, seating length బాగుంటుంది, హైట్ బాగుంటుంది, మనకి రిలాక్సేషన్ బాగుంటుంది. హెవీ టేబుల్, చైర్స్ కూడా బాగుంటాయి. కుషన్ చైర్స్ ఇస్తున్నాము, అలాగే టేబుల్ కూడా హెవీ ఇస్తున్నాము. మొత్తం టేక్ వుడ్ తో మనకి ఇస్తున్నామండి. ఈ ఉగాది, రంజాన్ అండ్ శ్రీరామనవమికి మా స్పెషల్ ఐటమ్స్ లేకుండా వీడియో మేము ఎండ్ చేయము. అట్లాగే మా ఇంకా కొన్ని స్పెషల్ ఐటమ్స్ ఉన్నాయి, చూస్తూ ఉండండి. Hi friends and well wishers, నేను మీ శ్రీధర్, Ravi Furnitures, Ramakrishnapuram, Budameru వంతెన, Vijayawada నుంచి మీ ముందుకు వచ్చాము. ఈసారి మంచి ఎక్సైటింగ్ ఆఫర్స్ అండ్ ఆల్సో మంచి ఎక్సైటింగ్ న్యూస్ తో మీ ముందుకు వస్తున్నాము. ఆ ముందుకెళ్లే ముందు ఆల్వేస్ మా ఫాదర్ అండ్ మదర్ బ్లెస్సింగ్స్ తో పాటు మీకు మీ ముందుకు ఎప్పుడు కూడా మంచి ఎక్సైటింగ్ ఆఫర్స్ తో వస్తున్నాను. మీకు ఈ ఉగాది, రంజాన్ అండ్ శ్రీరామనవమి శుభాకాంక్షలతో మీ ముందుకు ఈ రోజు వచ్చాము. మీరు మా మీద చూపించిన ఆదరణతో మేము ఇంకా కొత్త బ్రాంచెస్ తో మీ ముందుకు వస్తున్నాము. మేము మా ఫాదరు ఈ ఇండస్ట్రీలో 50 ఇయర్స్ నుంచి ఉన్నాము. మీ సహకారం లేకుండా ఎప్పుడు కూడా మేము ముందుకు వెళ్ళలేము. సో డెఫినెట్ గా మీ సహకారం ఉంది కాబట్టి మేము ఈ రోజున ఈ స్టేజ్ లో ఉన్నాము. సో మీ సహకారంతో ఇంకా మంచి బ్రాంచెస్ వస్తున్నాము. అండ్ ఆల్సో ఇంకో ఎక్సైటింగ్ న్యూస్ ఏంటి అంటే మనం ఉన్న బ్రాంచెస్ కూడా మనం రెనోవేషన్ స్టార్ట్ చేసాము. సో రెనోవేషన్ అంటే ఏంటి, మనము ఇంకా ఎక్సైటింగ్ ఐటమ్స్తో మీ ముందుకు రావాలి, మంచి టెక్నాలజీ ఐటమ్స్తో మీ ముందుకు రావాలి, మంచి డిస్ప్లే ఉండాలి, ఫెసిలిటీ చూపించాలి, కంఫర్ట్ లెవెల్స్ చూపించాలి. కాబట్టి మేము ఉన్న షోరూమ్ను కూడా మాడిఫై చేసి రెనోవేట్ చేసుకొని మీ ముందుకి మంచి ఆఫర్స్తో, మంచి ఎక్సైటింగ్ ప్రొడక్ట్స్తో మీ ముందుకు వస్తున్నాం. So these are two exciting things that I want to share with you. So కొత్త షోరూమ్స్ మీ ముందుకు వస్తున్నాయి, అవి ఎక్కడే ఓపెన్ చేస్తున్నాం ఏంటంటే నెక్స్ట్ వీడియోస్లో చూద్దామండి. సో ఈ రోజు ఈ ఉగాది, రంజాన్ అండ్ శ్రీరామనవమికి మీకు 2 వీడియోస్ రిలీజ్ చేస్తున్నామండి మన దగ్గర నుంచి. ఎందుకంటే వీడియోస్ లెంతీగా ఉండకూడదని చెప్పని. ఒక వీడియో అంతా కూడా ఏంటంటే మేము ఇచ్చే mattresses offer, exclusive mattress Mela జరుగుతుందండి. సో ఈ మార్చ్ ఎండింగ్ మనము ఈ ఆఫర్స్ ఏదైతే చెప్తున్నామో అవి ఏప్రిల్ 27th వరకు జరుగుతుంది. సో ఈ లోపల ఎగ్జిస్టింగ్ ఐటమ్స్ మీద మీకు మంచి ఆఫర్స్ ఉన్నాయి. ఎందుకంటే రెనోవేషన్ చేస్తున్నాం కాబట్టి మనకి స్టాక్ అంతా కూడా క్లియర్ చేస్తున్నాము. సో కొత్త ప్రొడక్ట్స్ ఉన్నాయి, అట్లాగే brand new products old pricing లో కూడా మీకు దొరుకుతున్నాయి. సో మ్యాట్రసెస్ అనేది Duroflex company, Relaxwell as well as Wake Fit and Feelwell companies, different companies మన దగ్గర బ్రాండ్స్ ఉన్నాయి. డిఫరెంట్ కేటగిరీ ఆఫ్ ప్రొడక్ట్స్ మన దగ్గర ఉన్నాయి. So brand new products but in old pricing and old stock. So డెఫినెట్గా మీరు ఉపయోగించుకోవచ్చు, ఎందుకంటే మనందరికీ మంచి మ్యాట్రెస్ మీద పడుకోవాలని కోరుకుంటారు కాబట్టి. సో దాన్ని ఎలా యూటిలైజ్ చేసుకోవాలి? బడ్జెట్ ఉండదు కానీ మంచి మ్యాట్రెస్ కావాలి. So this is the right time for you to choose. Mattress ఉన్నంత వరకే ఇస్తున్నామండి, కొత్త స్టాక్ తెప్పించట్లేదు. సో కొత్త స్టాక్ రెగ్యులర్గా వస్తూనే ఉంటుంది, ఆ స్టాక్ మీద డిస్కౌంట్ మేము ఇచ్చేది ఇస్తూనే ఉంటాం. బట్ ఎక్సైటింగ్ ఆఫర్ ఏంటి అంటే మేము ఎగ్జిస్టింగ్ మ్యాట్రసెస్ ఏదైతే మా దగ్గర ఉన్నాయో ఆ స్టాక్ మాకు రెనోవేషన్ కోసం మేము క్లియర్ చేస్తున్నాం కాబట్టి మీకు అన్ని కూడా ఎక్సైటింగ్ ఆఫర్స్, ఎక్సైటింగ్ ప్రైస్ ఇస్తున్నాము. ఎగ్జాంపుల్, ఒక 20,000 రూపీస్ మ్యాట్రస్ మీకు 10,000 రూపీస్కే రావచ్చు. ఒక 30,000 రూపీస్ మ్యాట్రస్ మీకు కేవలం 18,000-19,000 రూపీస్కే రావచ్చు. సో స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఏ పీస్ కాపీసేనండి. సో మీరు వచ్చినప్పుడు మీకు ఆ మ్యాట్రస్ మీద పూర్తి డీటెయిల్స్ ఇచ్చాం మనం, మీకు అవి కూడా చూపిస్తాం ఇప్పుడు. సో ఆ డీటెయిల్స్ మీరు తెలుసుకొని, అలాగే మీకు ఏమైనా డౌట్ ఉంటే మమ్మల్ని అడిగితే మీకు ఏ రకమైన మ్యాట్రస్ మీకు సూట్ అవుతుంది, మీ ఏజ్ ఏంటి, మీకున్న ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, అవన్నీ కూడా తెలుసుకొని మీకు ఆ మ్యాట్రస్ని సజెస్ట్ చేస్తాము. ఆ ఎగ్జిస్టింగ్ మ్యాట్రస్ మీద ఎంఆర్పి ప్రైజింగ్ కూడా ఉంటుందండి. ఆ ప్రైజింగ్ మీద మీకు డిస్కౌంట్ ఇస్తున్నాము. కొన్ని ఓల్డ్ ప్రైజింగ్లో కూడా ఉన్నాయండి. అంటే అర్థం ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ లేటెస్ట్ ప్రైస్ ఇప్పుడు 25,000 ఉంటే ఓల్డ్ ప్రైస్ 20,000 ఉంటుంది. సో 20,000 రూపీస్ మీద మళ్ళీ మీకు డిస్కౌంట్ ఇస్తున్నాము. So this is a very good offers. Whoever want to buy a good mattress, ఒక కంఫర్ట్ రావాలి, మంచి ప్రైజింగ్లో రావాలంటే this is the right time, please utilize. Let's go and see the offers. మనం మంచాల అండ్ పరుపుల సెక్షన్లో ఉన్నామండి. సో మీకు ప్లస్ వచ్చే కస్టమర్స్కి చాలా ఈజీగా ఉండడానికి మేము అన్నీ కూడా చాలా శ్రమపడి ప్రతి మ్యాట్రస్ యొక్క డీటెయిల్స్ ఆ మ్యాట్రస్ మీద రాసామండి. సే ఫర్ ఎగ్జాంపుల్ ఈ మ్యాట్రస్ ఒకసారి చూపించండి sir. It's a luxury mattress అండి. ఇది Relaxwell company mattress, latex mattress అనమాట. అంటే లాటెక్స్ అనేది న్యాచురల్ రబ్బర్ అండి. So which is very good for health. అది ఏంటి స్పెషల్ న్యూ డిజైన్ అనమాట దీంట్లో ఉన్నది. ఇది కొత్త మ్యాట్రస్ యాక్చువల్గా. దీంట్లో ఏమున్నది అంటే లాటెక్స్ ఫోమ్ ఉంది. ఇది ఎవరికి ఉపయోగం అంటే గుడ్ ఫర్ హెల్త్. ఎవరికి ఏ ఏజ్ వాళ్ళకి పనికొస్తుంది? All ages. Good for adults అనమాట. ఎందుకు పర్టికులర్గా ఇది అడల్ట్స్ అని చెప్పాము అంటే కిడ్స్ అనేవాళ్ళు కొంత సాఫ్ట్ ఫీల్ కోరుకుంటారు. ఇది ఏంటంటే బ్యాక్ పెయిన్ రాకుండా, హెల్త్ ఇష్యూస్ రాకుండా, హ్యాపీగా మంచి న్యాచురల్ రబ్బర్ మీద పడుకుంటే ఏంటంటే మనకి హీట్ అనే ప్రాసెస్ రాదు. అట్లాగే మన బాడీ ఎమిట్ చేసే హీటింగ్ ప్రాసెస్ కూడా బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ ఫోమ్ నుంచి వచ్చే హీట్ కూడా చాలా తక్కువ ఉంటుంది కాబట్టి దీన్ని good for adults and it's all ages అని పెట్టాము. So this is also again Relaxwell company mattress అండి. స్ప్రింగ్ విత్ ఫోమ్. దాని సైజ్ ఏంటి, దాని ఎంఆర్పి ఏంటి, దీంట్లో స్ప్రింగ్ ఉండటం వల్ల ఏంటంటే ఎయిర్ సర్క్యులేషన్ బాగుంటుంది. అట్లాగే దీని కంఫర్ట్ ఎలా అంటే మీడియం సాఫ్ట్, రిలాక్స్ బాడీ. మనకి ఏంటంటే బాడీని రిలాక్స్ చేయాలి, కొద్దిగా కంఫర్ట్ కావాలి. హోటల్స్లో పడుకుంటారు, హోటల్ బెడ్ కన్నా కొద్దిగా హార్డ్గా కావాలనుకున్న వాళ్ళకి ఇలాంటి బెడ్ బాగుంటుంది. ఎంత వారంటీ వచ్చిందంటే 8 years warranty. ఇది ఎవరికి బాగుంటుంది అంటే గుడ్ ఫర్ ఆల్ ఏజెస్, ఎవరికైనా బాగుంటుంది. సార్ ఈ మ్యాట్రస్ వచ్చేసరికి పెప్స్ కంపెనీ స్ప్రింగ్ మ్యాట్రస్ అండి. ఇది పర్టికులర్గా హోటల్ కంఫర్ట్, మనకి హోటల్స్లో ఎలా కంఫర్ట్ ఉంటుంది, సాఫ్ట్గా ఫీల్ కావాలి, స్ప్రింగ్ మ్యాట్రస్ కావాలి, గాలి ఆడాలి, ఎంజాయ్ చేయాలనుకునే యంగ్స్టర్స్కి ఇది చాలా బాగుంటుంది. ఎంఆర్పి వచ్చి 18,000. మీకు అన్ని ప్రైజెస్ నేను రివీల్ చేయనండి, కానీ ఒకటి రెండు ప్రైజెస్ చెప్తాను, so that you should know that నేను జెన్యున్గా ప్రైజ్ ఇస్తున్నాను. ఎగ్జాంపుల్, ఈ 18,000 రూపీస్ మ్యాట్రస్ మీకు కేవలం 11,000 రూపీస్కే వస్తుందండి. And what more, 11,000 is a very very good price for a hotel mattress of 6 feet size, 75 by 72, అంటే 6.25 6 ప్లస్ 6 అంగుళాల థిక్నెస్ విత్ సాఫ్ట్ కంఫర్ట్. ఇంత పెద్ద మ్యాట్రస్ ఈ ప్రైస్కి ఎక్కడ రాదండి. So and what more excitement is it that ఈ ప్రైస్ మీకు లోకల్గా అయితే కనుక ఫ్రీ డెలివరీ ఇస్తున్నామండి. ఏదైతే ఓల్డ్ మ్యాట్రస్లు ఓల్డ్ ప్రైజింగ్లో ఉన్నాయో వాటన్నిటికి కూడా మంచి ప్రైస్ ఇవ్వటమే కాకుండా మీకు ఫ్రీ డెలివరీ ఇస్తున్నాము. అలాగే ఈఎంఐ ఫెసిలిటీ ఉంటుంది. మీకు ఒకవేళ మీ ఓన్ వెహికల్ ఉంది, మేమే తీసుకెళ్తామంటే ఈ పర్టికులర్ ఓల్డ్ మ్యాట్రస్లకి మీకు ఫ్రీ ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నామండి. 11,000 రూపీస్కి రావటమే ఒక చాలా పెద్ద విషయం. అది కాకుండా మీకు ప్రొటెక్టరు కానీ ఫ్రీ డెలివరీ కానీ ఇవ్వటము. అండ్ ఇలాంటి ఆఫర్స్ మిస్ చేసుకోవద్దండి. ఇవి ఓన్లీ లిమిటెడ్ పీసెసే ఉంటాయి. సో కొన్ని 30,000 రూపీస్ మ్యాట్రసెస్లో మీకు 20,000కే రావచ్చు, కొన్ని 40,000 60,000 మ్యాట్రస్లు మీకు హాఫ్ ఆఫ్ the ప్రైస్కి రావచ్చు. సో ఏ మ్యాట్రస్ మా దగ్గర ఉంటే ఆ మ్యాట్రసే డెలివరీ చేస్తామండి. It's all brand new and old stock అంతే. నెక్స్ట్ మనము లగ్జరీ మ్యాట్రస్ ఒకటి చూపిస్తున్నానండి. So Duroflex mattress, super luxury mattress అండి. ఇది 3 జోన్ పాకెట్ లేయర్ ఉంది, న్యాచురల్ లాటెక్స్ ఉంది, స్పెషల్ క్లాత్ వాడారు, మీడియం సాఫ్ట్గా ఉంటుంది, good for health and comfort living అండి. So latex with pocket spring కాంబినేషన్తో మనకి 8 ఇంచెస్ మ్యాట్రస్ ఉండటము వెరీ రేర్ కాంబినేషన్స్ అండి. సో దాన్ని ఇది ఓల్డ్ ఎంఆర్పి అండి, 60,900 అనేది ఓల్డ్ ఎంఆర్పి. ఇప్పుడు ఎంఆర్పి ఇంకా ఎక్కువ ఉంటుంది. సో ఓల్డ్ స్టాక్ మా దగ్గర ఉంది కాబట్టి దీన్ని మీరు ఆశ్చర్యపోతారండి, we are giving less than 40,000 rupees అండి. So which is a very very good price in this particular range. ఈ రోజున ఈ మ్యాట్రస్ మీరు కొనాలి అంటే దగ్గర దగ్గర 50,000 రూపాయలు 60,000 రూపాయలు పైనే ఉంటుంది, కానీ తక్కువ ఉండదండి. సో స్ట్రైట్ అవే మీకు 10,000 రూపీస్ డిస్కౌంట్ ఇప్పుడున్న ప్రైజెస్లో చూసుకున్నా కూడా మోర్ దాన్ 10,000 రూపీస్ మీకు తగ్గడమే కాకుండా మీకు ఫ్రీ డెలివరీ ప్రొవైడ్ చేస్తున్నాము. ఒకవేళ మీరు అవుట్ స్టేషన్లో ఉంటే మీకు అక్కడ ఉన్న లోకల్ ట్రాన్స్పోర్ట్ వరకు మేము ఇస్తామండి. అక్కడ నుంచి మీరు ఇంటికి మీరు వేరే వెహికల్ మాట్లాడుకుని తీసుకెళ్ళొచ్చు. ఇక్కడ మేము ట్రాన్స్పోర్ట్లో బుక్ చేస్తాము, మీరు అక్కడికి వచ్చేస్తుంది, మీరు జస్ట్ మీరు ఇంటికి తీసుకెళ్ళటం వరకే. సో అది కూడా మీకు ఆ ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తాం. Any old mattress has this facilities. ఒకవేళ ట్రాన్స్పోర్ట్ అక్కర్లేదు అంటే అగైన్ దీనికి కూడా మేము ప్రొటెక్టర్ ప్రొవైడ్ చేస్తున్నాము. మంచి ప్రొటెక్టర్ అండి, ఆల్మోస్ట్ 2000 రూపీస్ వర్త్ ప్రొటెక్టర్ మేము ఫ్రీగా ఇస్తున్నాము, మీకు ట్రాన్స్పోర్ట్ అక్కర్లేదు అంటే. నెక్స్ట్ మంచి మ్యాట్రస్ ఇంకా చూపిద్దామండి. So this one is a luxury mattress again, spring with latex and memory foam అండి. సో ఇందాక మనం చూసింది వేరు, ఇది ఒక చూసింది వేరు. ఇది spring mattress with latex foam with memory foam, very rare combination అంటే అల్ట్రా లగ్జరీ కంఫర్ట్ వస్తుంది. దీని ప్రైసింగ్ కూడా మీకు 48,000 MRP ఉంటే మీకు కేవలం ఒక 30,000 to 33,000 రూపీస్లో వస్తుంది. నేను రఫ్గా చెప్తున్నాను. నేను మా స్టాఫ్కి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది ఏంటంటే ప్రతి ఐటమ్ కూడా కస్టమర్ నచ్చింది, ఇది ఓల్డ్ మ్యాట్రెస్ అని తెలిసినప్పుడు నాకు కంపల్సరీ కాల్ రావాలండి. నాకు కాల్ వస్తే నేను ఆ ప్రైస్ ఫైనల్ చేస్తాను. ఆ ప్రైస్ ఫైనల్ చేసినప్పుడు ఈ ప్రైస్ యొక్క వ్యాలిడిటీ ఓన్లీ 1 అవర్ మాత్రమే ఉంటుందండి. సో ఈ 1 అవర్లో మీరు పర్చేస్ చేయాలి. ఒకవేళ మీరు పర్చేస్ చేయకపోతే మీకోసం వెయిట్ చేయమండి, ఎందుకంటే ఐటమ్స్ వెరీ తక్కువ ఉన్నాయి మనకి. సో ఈ తక్కువ ఉన్న ఐటమ్స్ని మళ్ళీ మీరు హోల్డ్ చేసి మళ్ళీ ఇంకో కస్టమర్కి ఇవ్వలేకుండా మీకు ఇవ్వలేకుండా ఇవ్వకూడదు మేము. అందుకని మీకు ఒకసారి మేము ఏదైనా ప్రైస్ చెప్పామంటే it's a very very genuine price and it's a throw away price అనమాట. కొన్నిసార్లు మాకు పడిన ప్రైస్ కన్నా కూడా, అంటే మా కాస్ట్ ప్రైస్ కన్నా తక్కువ కూడా ఇస్తున్నాము. సో కాబట్టి ఈ ఆఫర్స్ని డెఫినెట్గా యూటిలైజ్ చేసుకోండి. So say for example 48,000 rupees mattress మీకు కేవలం 32,000కే ఇస్తాను. సో ఎగ్జాంపుల్ చెప్తున్నానండి, బట్ ఎగ్జాక్ట్ ప్రైజెస్ మీకు స్టోర్కి విజిట్ చేసినా లేకపోతే మీరు మా వాళ్ళని అడిగితే పర్టికులర్గా మీకు ఏం కావాలి అని, మీకు లాటెక్స్ ఫోమ్ కావాలా, రీబాండెడ్ కావాలా, మెమరీ ఫోమ్ కావాలా, స్ప్రింగ్ మ్యాట్రస్ కావాలా, లేదు మీకు డౌట్స్ ఉన్నాయి ఎలాంటి వాళ్ళకి ఏది బెటరు అని అడగండి, తెలుసుకోండి, దాన్ని బట్టి మీరు బుక్ చేసుకోండి. ఇదిగోండి, ఇది ఒక మ్యాట్రస్ చూడండి. ఇది pocket spring with foam and super soft అండి. It's a 6 feet mattress with euro top. మీకు పైన ఒక లేయర్ ఎక్స్ట్రా లేయర్ ఇచ్చారు, which is a soft comfort and no disturbance అండి. ఇది పాకెట్ స్ప్రింగ్ కాబట్టి ఏంటంటే పక్కన వాళ్ళకి డిస్టర్బెన్స్ అవ్వదు. మీరు కానీ మీ వైఫ్ కానీ మీరు కానీ మీ కిడ్స్ కానీ ఎవరైనా పడుకున్నప్పుడు పక్కన వాళ్ళు అటు ఇటు తిరిగినప్పుడు వాళ్ళకి డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది. 8 ఇంచెస్ అండి, good for all ages. But mostly ఏంటంటే లెస్ దాన్ 50 ఇయర్స్ వాళ్ళకి మంచిదండి. దీంట్లో ఎయిర్ సర్క్యులేషన్ కూడా బాగుంటుంది, హెల్త్ కూడా మంచిదన్నమాట. సో ఇది ఒక మ్యాట్రస్ అండి, డ్యూరోఫ్లెక్స్ ఫుల్ ఫోమ్ మ్యాట్రస్. చాలా మందికి అడుగుతారు నాకు స్ప్రింగ్ వద్దండి, నాకు వేరే ఏం వద్దండి, నాకు మంచిగా ఫోమ్ మ్యాట్రస్ కావాలి. This is one of the good options అండి, with very good price. Actually మీకు ఫుల్ ఫోమ్ మ్యాట్రస్ ఓల్డ్ ప్రైజింగ్లో 21,100కే ఉందండి. So 5 inches mattress 75 72, medium soft, not very soft, not very hard, మీడియంగా ఉంటుంది, బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంది, 5 ఇయర్స్ వారంటీ వస్తుంది. దీని మ్యాట్రస్ స్పెషాలిటీ ఏంటంటే ఇది రెండు వైపులా వాడుకోవచ్చు అండి. అంటే కొన్నాళ్ళు ఇలా వాడచ్చు, కొన్నాళ్ళు ఇలా తిప్పుకొని వాడుకోవచ్చు. So which is very good. And ఇది not for kids అని పర్టికులర్గా రాశానండి, ఎందుకంటే ఇది కొంచెం హార్డ్ ఉంటుంది.
అండ్ కిడ్స్ సాఫ్ట్ ఫీల్ కోరుకుంటారు. It's not a medium soft కాబట్టి, it's not very soft కాబట్టి కిడ్స్ అనేవాళ్ళు ఎంజాయ్ చేయలేరు. అడల్ట్స్, పెద్దవాళ్ళు కానీ ఇంకా పెద్దవాళ్ళు, ఏజ్డ్ వాళ్ళు కూడా చక్కగా తీసుకోవచ్చు. 21,000 రూపీస్ మ్యాట్రెస్ మీకు కేవలం 15,000కే వస్తుందండి. అలాంగ్ విత్ that మీకు ఐదర్ డెలివరీ కానీ ఫ్రీగా వస్తుంది, లేకపోతే కనుక మీకు ప్రొటెక్టర్ ఫ్రీగా వస్తుంది. అదే అవుట్ స్టేషన్ అయితే అవుట్ స్టేషన్ ట్రాన్స్పోర్ట్, మీకు ఏదైతే ట్రాన్స్పోర్ట్ ఉంటుందో లోకల్ ట్రాన్స్పోర్ట్ అక్కడ వరకు మేము ఇస్తాము. ఇక్కడ ట్రాన్స్పోర్ట్ బుక్ చేస్తాం, మీ దగ్గరికి వస్తుంది, అక్కడ మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకో ఐటమ్ అండి, ఇది కూడా డ్యూరోఫ్లెక్స్ company, rebonded plus coir plus super soft plus economy mattress. It's a very rare combination అండి. మీకు రాసాం చూడండి, economy mattress best for people who needs ortho, అంటే మీ బ్యాక్ సపోర్ట్ కావాల్సిన వాళ్ళకి ఇది చాలా మంచిది. బెస్ట్ ప్రైస్లో కూడా వస్తుందండి. ఇది కేవలం 15,800 రూపీస్కే ఎంఆర్పి ఉంది అంటే మీరు అర్థం చేసుకోండి. ఈ రోజున ఆ ప్రైస్కి ఆ క్వాలిటీ రాదండి. ఈ రోజున దగ్గర దగ్గర 20,000 రూపీస్ ఎంఆర్పిలోకి వెళ్ళిపోయింది అది. కానీ మీకు ఓల్డ్ ప్రైజింగ్లో 15,800 రూపీస్కే ఉంది. మీరు ఊహించలేరు ఇది ఎంత నేను ప్రైస్కి ఇవ్వగలను అనేది. Please come to my showroom, understand my genuinity. నేను ఇచ్చే ఆఫర్స్, మనం ఈ షోరూమ్ని ఇంకా బ్రహ్మాండంగా తయారు చేయాలి కాబట్టి రెనోవేషన్ చేస్తున్నాం కాబట్టి ప్రతి ఐటమ్ కూడా మీకు ఆఫర్స్లో ఇస్తున్నాము. సో ప్రతిసారి మీకు తెలుసు, కాటు మ్యాట్రసెస్ ఆఫర్స్ కూడా మన దగ్గర ఎప్పుడు స్పెషల్గా ఉంటుందండి. సో ఈసారి ఇచ్చే mattresses special offers, clearance sale, renovation చేయటం వల్ల మనం ఇచ్చే ఎక్స్ట్రా డిస్కౌంట్స్తో పాటు కాంబో ఆఫర్స్ కూడా ఇస్తున్నామండి. మంచము, పరుపు, ప్రొటెక్టరు, పిల్లోస్. మీకు 6 ఫీట్ కావాలా, 5 ఫీట్ కావాలా, 4 ఫీట్ కావాలా? సో ఇదివరకు ఏంటంటే మేము స్పెసిఫిక్గా ఒక పరుపు ఇచ్చేవాళ్ళం అండి కాంబో ఆఫర్స్. ఇప్పుడు అలా కాదు, మీకు పర్టికులర్గా ఏదైనా ఓల్డ్ మ్యాట్రస్లో కనుక మీకు కాంబో ఆఫర్ నచ్చితే దాన్ని కాంబైన్ చేసిస్తామండి మేము. సో అండ్ అగైన్ మేము చెప్తున్నా అండి, నేను ఇచ్చే జెన్యున్ ఆఫర్ మీకు ఒకసారి మేము ప్రైస్ రివీల్ చేసిన తర్వాత మీరు రండి షోరూమ్కి, చూడండి, మీకు నచ్చిన తర్వాత ప్రైస్ అడగండి. మేము ప్రైస్ రివీల్ చేసాం, కేవలం 1 అవర్ మాత్రమే వ్యాలిడిటీ ఉంటుందండి. ఈ లోపల మీరు తీసుకుంటే వెల్ అండ్ గుడ్, మీరు you're a lucky person from our store మీరు ఉంటుంది. సో మీకు ఫ్రీ డెలివరీ కూడా ఇస్తున్నాము. సో ఈ కాంబో ఆఫర్స్ బేసిక్ మ్యాట్రస్ కానీ బేసిక్ కాట్తో కనుక అయితే కనుక, లోకల్ అయితే కనుక మేము ఫ్రీ డెలివరీ ఆఫర్ చేస్తున్నామండి. If it is a old mattress అయితే కనుక, అదే మీరు న్యూ మ్యాట్రస్ కాంబో ఆఫర్లోకి వస్తే కనుక మంచి ఆఫర్ ఇస్తున్నాము. లైక్ 6 ఫీట్ 27,500కి 6 ఫీట్ ఇస్తున్నాము. 5 ఫీట్ వచ్చేసరికి 26,000 ఇస్తున్నాము. 4 ఫీట్ వచ్చేసరికి 18,500కి ఇస్తున్నాము. ఏమేమి వస్తున్నాయి? ఫర్ ఎగ్జాంపుల్ 4 ఫీట్ 18,500లో మీకు కాట్ వస్తుంది, మ్యాట్రస్ వస్తుంది, పిల్లోస్ వస్తున్నాయి, ప్రొటెక్టర్ వస్తుంది. సో ఇంత మంచి ఆఫర్ మళ్ళీ మీ ఫెస్టివల్కి మీకు మంచి జరగాలని కోరుకుంటూ ఇస్తున్నాము. Please utilize the offer. So next మీకు రెనోవేషన్ డిస్కౌంట్ ఎంత జెన్యున్గా ఇస్తున్నామని చెప్పడానికి ఒక ఎగ్జాంపుల్ అండి, సోఫాస్. సో నేను సోఫాస్ ప్రత్యేకంగా ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లేదు. మా సోఫా చాలా క్వాలిటీ బాగుంటాయండి, కంఫర్ట్ బాగుంటుంది. So you can see the sofa has a good comfort, seating length బాగుంటుంది, హైట్ బాగుంటుంది, మనకి రిలాక్సేషన్ బాగుంటుంది. అలాగే లాంజర్ కూడా మనకి మంచి కంఫర్ట్ ఇస్తుందండి. సో ఇది కూడా మనకి ఏంటంటే రెనోవేషన్ వల్ల దీని మీద చాలా ఆర్డర్స్ తీసుకున్నాము. బట్ ఈ పీస్ ఏంటంటే మనం ఇప్పుడు ఈ రోజున Fresh stock, fresh new piece ఇది. కాకపోతే ఏంటంటే ఓల్డ్ స్టాక్ కాబట్టి మనం దీన్ని కూడా ఆఫర్ ఇస్తున్నామండి, ఎక్సైట్మెంట్ ఆఫరు. మీకు ఒక ఎగ్జాంపుల్గా దీని ప్రైస్ చెప్తానండి. సో మామూలుగా ఇది దీని ఒక ప్రైస్ ఎలా ఉంటుందంటే 48,000 ఉంటుంది. మేము వెరీ గుడ్ ప్రైస్ ఇచ్చినా కూడా ఒక డీసెంట్ ప్రైస్ డిస్కౌంట్ ఇస్తామండి. బట్ ఈ రోజున మీకు ఇది ఒకటే పీస్ అండి చెప్తున్నాను, జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అట్లా చాలా ఉన్నాయి మనకి, ఏ పీస్కి ఆ పీసే డిస్కౌంట్ ఇస్తున్నాము. ఇది మీకు కేవలం 29,000 రూపీస్కే ఇస్తున్నాము. అంటే ఏంటి అంటే అర్థం, మా కాస్టింగ్ కన్నా కూడా మోర్ దాన్ 20-30% తక్కువకి ఇస్తున్నాము. So because we wanted to clear as many as old stock, do the renovation, come up with new items for you. అట్లానే ఈ ఐటెంలో ఏమన్నా ప్రాబ్లం ఉందా అంటే ఏమీ ఉండదండి. It's as fresh as good. మీరు OLXలో కొనుక్కునే ప్రైస్ కన్నా కూడా చాలా తక్కువ ప్రైస్కి మేము ఇస్తున్నాము. ఎందుకంటే మా దగ్గర కొనాలి, మా క్వాలిటీ నచ్చితే నెక్స్ట్ మీరే రికమెండ్ చేస్తారు. ఈ ప్రైస్ కాదండి, ముందు ఈ పీస్ మీ ఇంటికి వెళ్ళాలి. And again if it is a cloth sofa, మీకు పూర్తిగా షాంపూ వాష్ చేసి మీ ఇంటికి వస్తుందండి. It's not like old stock మేము తీసుకుంటే ఎలా ఉంటుందని కాదు, పూర్తిగా మీకు షాంపూ వాష్ చేయించి డ్రై చేసి మీ ఇంటికి పంపిస్తాము ఒకవేళ మీకు నచ్చితే కనుక. If it is a leather sofa అయితే కనుక మీకు లెదర్ క్లీన్ చేసి మరి ఇస్తాము. నెక్స్ట్ మీరు చూస్తే ఇది రిక్లైనర్ సోఫా. జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నానండి, మీ క్లియరెన్స్ ఐటమ్స్ ఎంత బాగుంటాయి అనేది మన దగ్గర. సో చాలా గ్రాండ్గా ఉంటుంది. దీనికి కూడా మనం లెదర్ క్లీన్ చేసి ఇస్తామండి ఒకవేళ మీకు నచ్చితే కనుక. 3 seater without any recliners అండి, single chair with recliner, rocking and rotation అండి. మీరు చూస్తే it has a rotating facility, it has a recliner in it అండి. So you have a lever, you can open the recliner, push back, relax, again push back, close the legs, you can have the rotation అనమాట. సో ఇలాంటి సోఫా మన నార్మల్గా మంచి క్వాలిటీ, మనం వేసే క్వాలిటీ అయితే 70,000 దాకా ఉంటుందండి. కానీ మీకు ఈ రోజున ఎగ్జాక్ట్ ప్రైస్ నేను చెప్పట్లేదండి, బట్ మీకు less than 45,000 with 2 recliners, 2 rotation and rocking recliners వస్తుందంటే నమ్మచ్చా? Nobody in this place can give that price అండి, because we are giving for less than our costing price. మా కాస్టింగ్ ప్రైస్ కన్నా తక్కువకి ఇస్తున్నాం కాబట్టి మీకు ఈ ప్రైస్ వస్తుంది. చాలా మంచి క్వాలిటీ అండి, మంచి లెదర్ కూడా మీకు బాగుంటుంది. అగైన్ దీనికి కూడా మనం మంచి లెదర్ క్లీనింగ్ చేయించి మీకు ఇస్తాము. ఈ ఫెస్టివల్ సీజన్కి డైనింగ్ సెక్షన్స్ కూడా మీకు మంచి స్టాక్ తెప్పించి ఉంచామండి. మీరు చూడొచ్చండి, మంచి 6 ఫీట్ డైనింగ్ టేబుల్స్ చాలా వరకు మనం తెప్పించాము. అట్లాగే 4 ఫీట్ డైనింగ్ టేబుల్స్ ఉన్నాయి, మార్బుల్ డైనింగ్ టేబుల్స్ ఉన్నాయి, గ్లాస్ డైనింగ్ టేబుల్స్ ఉన్నాయి, సాలిడ్ వుడ్ ఉన్నాయి, అలాగే కూడా ఎక్స్పాండబుల్ డైనింగ్ టేబుల్స్ కూడా ఉన్నాయి. సో మీకు ఒకటి రెండు చూపిస్తానండి. ఈ రోజున క్లియరెన్స్ సేల్ మన రెనోవేషన్ వల్ల ఈ ఫ్లోర్ కూడా మొత్తం రెనోవేట్ చేస్తున్నామండి మనం. కాబట్టి ఈ రెండు ఫ్లోర్లు కూడా మొత్తం సోఫాస్ కానీ, డైనింగ్స్ కానీ, మంచాలు కానీ, పరుపులు కానీ అన్నీ కూడా మనం రెనోవేషన్ డిస్కౌంట్ లాగా ఇస్తున్నాము. సో చాలా ఎక్సైటింగ్ అండి. It's not a old stock, ఇది ఓల్డ్ స్టాక్ కాదు, కానీ మాకు తప్పలేదు, ఎందుకంటే ఈ ఫ్లోర్ అంతా కూడా మేము ఖాళీ చేయాలి ఇప్పుడు రెనోవేట్ చేయడానికి. చాలా మంచి ఫ్రెష్ స్టాక్ అండి ఇది.
జస్ట్ హార్డ్లీ 2 వీక్స్ అయింది వచ్చి మన దగ్గరికి ఈ మోడల్. వెరీ గుడ్ చైర్ కూడా చాలా బాగుంటుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఈ చైరు ఈ టేబుల్తో మనం మినిమం 28,000 రూపీస్ అమ్మాలండి యాక్చువల్గా. సో మినిమం చెప్తున్నాను, ఫెస్టివల్ సీజన్లో కూడా మనం మినిమం ఈ చైర్ అమ్మాలి, ఈ రేట్కి అమ్మాలి. బట్ ఈ రోజున కేవలం 21,000కే ఇస్తున్నామండి మనం. హెవీ టేబుల్, చైర్స్ కూడా బాగుంటాయి, కుషన్ చైర్స్ ఇస్తున్నాము, అలాగే టేబుల్ కూడా హెవీ ఇస్తున్నాము, మొత్తం టేక్ వుడ్తో మనకి ఇస్తున్నామండి. సో అట్లాగే మంచి ఆఫర్స్ ఉన్నాయండి. 1+6 టేబుల్స్ ఉన్నాయి, 1+4 టేబుల్స్ ఉన్నాయి, గ్లాస్ టాప్ ఉన్నాయి, ఎక్స్పాండబుల్ డైనింగ్ టేబుల్స్ కూడా ఉన్నాయండి. So last time expandable dining table చాలా బాగా క్లిక్ అయింది. చాలా లాస్ట్ వీడియోలో చాలా మంచి పీసెస్, ఎన్ని పీసెస్ అమ్మామో మాకే తెలీదు. సో అట్లాగే ఈసారి కూడా మన దగ్గర ఉన్న స్టాక్ వరకు ఇస్తున్నాం మనం. సో యూటిలైజ్ the offers. ఇది expandable dining table last time కూడా చాలా మంది చూసారండి. సో స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఇస్తున్నాము. సో మనం క్లోజ్ చేసుకుంటే స్మాల్ అవుతుంది, అట్లాగే ఓపెన్ చేసుకుంటే బిగ్ అవుతుంది. సో ఇది కూడా మనం లాస్ట్ టైం మీకు అందరికీ తెలుసు, లాస్ట్ వీడియోలో మనం ఆఫర్ ఇచ్చాము. ఇంకా కొన్ని పీసులు మాత్రమే ఉన్నాయి. ఎన్ని పీసులు అమ్మామో మనం. సో ఈ కొన్ని పీసులు కూడా మనం 24,500కే ఇస్తున్నామండి. 4 chairs and table after discount మీకు వెరీ గుడ్ ప్రైజెస్ యాక్చువల్గా. సో మోర్ దాన్ 50 పీసెస్ అమ్ముంటాం మనం. సో చాలా మందికి ఏంటంటే స్మాల్ హౌస్ ఉండటం వల్ల ఇలాంటివి బాగా ఉపయోగపడుతుంది. అట్లాగే చిన్న చిన్న డైనింగ్ టేబుల్స్ కూడా మన దగ్గర ఉన్నాయండి. సో తక్కువ స్పేస్లో ఉన్నాయి కూడా యూటిలైజ్ చేసుకోండి. ఫుల్ టేక్ వుడ్లో ఉన్నాయి, గ్లాస్ టాప్లో ఉన్నాయి, ఇట్లా మార్బుల్ టాప్లో ఉన్నాయి. అట్లాగే 6 సీటర్ డైనింగ్ టేబుల్స్ కూడా కేవలం 28,000కే 6 సీటర్ ఇస్తున్నామండి. సో మీరు మంచి ఆఫర్స్ యూటిలైజ్ చేసుకోండి మా దగ్గర ఈ ఫెస్టివల్కి. ఈ ఉగాది, రంజాన్ అండ్ శ్రీరామనవమికి మా స్పెషల్ ఐటమ్స్ లేకుండా వీడియో మేము ఎండ్ చేయము. అట్లాగే మా ఇంకా కొన్ని స్పెషల్ ఐటమ్స్ ఉన్నాయి, చూస్తూ ఉండండి. సో ఇది మా favourite always actually sofa cum bed అండి. It's multipurpose item who has a very limited space. వాళ్ళకి బెడ్ కావాలి, సోఫా కావాలి, అన్ని రకాలు కావాలన్న వాళ్ళకి చాలా మంచి ప్రైజ్లో ఇస్తున్నాము, మంచి ఫెసిలిటీస్ ఇస్తున్నాము. మీ అందరికీ తెలుసు. This can be converted as a relaxation lounger also. దీన్ని పుల్ చేసుకొని మనం లాంజర్ లాగా చేసుకోవచ్చు. హ్యాపీగా కూర్చొని ఎంతమంది అయినా కానీ కూర్చొని ఎంజాయ్ చేయొచ్చు. అట్ the same time మనకి లాంజర్ ఓపెన్ అయిన తర్వాత మీకు బ్యాక్ రెస్ట్ కూడా వెనక్కి ఫోల్డ్ చేసుకోవచ్చు అండి. Just push it back, total flat అయిపోతుంది. సో టోటల్ బెడ్ లా కూడా మనం యూటిలైజ్ చేసుకోవచ్చు. టోటల్ మనకి 6x6 bed లాగా అయిపోద్దండి. దీనిలో ఇంకొక ఫెసిలిటీ ఏంటి అంటే ఇట్లా రిలాక్సేషన్ కూడా మనం ప్లాన్ చేసుకోవచ్చు. మీ అందరికీ తెలుసు this actual price is 32,000. మనం ఏంటంటే 28,000 అట్లా ఇస్తాము. ఫెస్టివల్ టైమ్స్లో మాత్రమే మనం 24,950కి ఇస్తామండి ఈ పర్టికులర్ క్లాత్తో. ఒకవేళ మీకు ఏమైనా హెవీ క్లాత్ కావాలంటే కొంచెం ప్రైస్ డిఫరెన్స్తో మన హెవీ క్లాత్లో కూడా తయారు చేసి పెడతాం. సో మీ ముందుకి లగ్జరీ ప్రోడక్ట్తో ముందుకు వచ్చానండి. సో మా దగ్గర ఇలాంటి లగ్జరీ ప్రోడక్ట్ దొరుకుతుంది, మీరు చూడొచ్చండి. It's a recliner sofa, very cozy sofa అండి. మనం కూర్చున్నప్పుడు చాలా కంఫర్ట్గా ఉంటుంది మనకి. It's a bouncing sofa, హ్యాపీగా రిలాక్స్ అవ్వచ్చు మనకి. దీనికి ఉన్న ఫెసిలిటీస్ ఏంటంటే మనకి ఇలా ఓపెన్ చేసుకొని ప్లగ్ బాక్స్ ఉంటుంది. అట్లాగే ఇక్కడ నా గ్లాసెస్ పెట్టుకోవాలని పెట్టుకోవచ్చు. అట్లాగే 2 సీటర్ సోఫా అండి ఇది. 2 సీటర్లో కూడా మనకి స్టోరేజ్ ఉంటుంది కింద. అలాగే మనకి బాటిల్స్ ఏమైనా పెట్టుకోవాలన్నా, గ్లాస్ ఏమైనా పెట్టుకోవాలన్నా ఉంటుంది. కంఫర్ట్ చాలా బాగుంటుంది. The best part is ఈ పర్టికులర్ సోఫాలో ఉన్న ఫెసిలిటీస్ చెప్తానండి, చూడండి. మీకు 3 సీటర్లో 2 రిక్లైనర్స్ ఉన్నాయండి విత్ ఎల్ఈడి లైటింగ్. అసలు మీకు ఫామ్ హౌస్లో కానీ ఇంట్లో హోమ్ థియేటర్స్లో కానీ మంచి గెటప్ ఇస్తుందండి. And it's damn cheap price అండి. మీకు అన్నీ కూడా మోటార్ రిక్లైనర్సే. 3 సీటర్లో 2 రిక్లైనర్సు, 2 సీటర్లో 2 రిక్లైనర్సు, సింగిల్ ఒక రిక్లైనరు, టోటల్ మోటార్ రిక్లైనర్స్ అండి. అన్నిటికీ కూడా మీకు USB points ఉన్నాయి. సో మీకు హ్యాపీగా రిలాక్స్ అవ్వచ్చు, మీరు ఓపెన్ చేసుకోవచ్చు, నార్మల్ సోఫా కింద వాడుకోవచ్చు. అట్లాగే హోమ్ థియేటర్స్లో కానీ మిగతా చోట్ల కానీ ఫంక్షన్ జరిగేటప్పుడు కానీ మీకు ఎక్సైట్మెంట్ మూవీ చూసేటప్పుడు కానీ మంచిగా యూటిలైజ్ చేసుకోవచ్చు. మీకు దీని ఒక వీడియో కూడా చూపిస్తానండి, ఎలా ఆపరేట్ చేస్తామంటే చూడండి ఒకసారి. ఇది 2 సీటర్ అండి. ఇది 3 సీటర్లో కూడా మనకి సేమ్ రిక్లైనర్ ఉంది. ఇట్లా మీకు అన్నీ కూడా 5 మోటార్ రిక్లైనర్స్ అండి. సో కిడ్స్ అవనివ్వండి, అడల్ట్స్ అవనివ్వండి, ఇంట్లో లేడీస్ అవనివ్వండి, వాళ్ళకి మోటార్ రిక్లైనర్ అనేది వెరీ వెరీ కంఫర్టబుల్ అండి. నార్మల్గా ఇది ఇంపోర్టెడ్ అండి మనకి. అండ్ మంచి సాఫ్ట్ లెదర్ కూడా వాడారు వాళ్ళు. సో కంఫర్ట్ బాగుంటుంది, బౌన్సింగ్ బాగుంటుంది. కలర్ కూడా జనరిక్ కలర్ అండి. బ్లాక్ అనేది ఎవరికైనా సూట్ అవుతుంది, ఏ హౌస్కైనా ఎలా అయినా బాగుంటుంది. ఎస్పెషల్లీ కనుక రిక్లైనర్స్ కావాలి అనుకునే వాళ్ళు ఇది this is a very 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 good price అండి. మనం ఇచ్చే ప్రైస్ మీకు ఎవరు కూడా ఇవ్వరు, because it's direct importing చేశాం కాబట్టి. మనం ఒక 3 పీసెస్ మాత్రమే మన దగ్గర ఉన్నాయి. ఈ 3 పీసెస్ని యూటిలైజ్ చేసుకోండి. మంచి ఆఫర్ ఇస్తున్నాము. మీకు కావాలంటే వచ్చి చూస్తే మనం ఆఫర్ చెప్తామండి. ఆఫర్ చెప్పిన తర్వాత 1 అవర్ వరకు వ్యాలిడ్ ఉంటుంది. ఈ యొక్క ఫెస్టివల్ సీజన్లో స్టాక్ ఉన్నంత మాత్రమే ఇస్తున్నాము. ఉగాది, శ్రీరామనవమి, రంజాన్ టైంలో మీ అందరికీ మంచి జరగాలని మేము రెనోవేషన్ కూడా చేస్తున్నాం కాబట్టి మ్యాక్సిమం స్టాక్ క్లియర్ చేస్తున్నాం కాబట్టి మీకు డిస్కౌంట్స్ ఇస్తున్నాము. Utilize the offer and also give us the blessings. మేము ఇంకా మంచి షోరూమ్లు, ఎక్స్ట్రా షోరూమ్స్ ఓపెన్ చేస్తున్నాం కాబట్టి మీ అందరి బ్లెస్సింగ్స్, మీ అందరి సహకారం డెఫినెట్గా మాకు కావాలి. సో మీరు అందరినీ నేను ఎక్సైట్ చేశానని అనుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడు కూడా మీ అందరికీ ఏదో ఒక మంచి చేయాలి, మంచి ప్రోడక్ట్ ఇవ్వాలి, మీ ముందుకు వస్తూ ఉంటాను. అగైన్ రవి ఫర్నిచర్ నుంచి బుడమేరు వంతెన, Ramakrishnapuram, Vijayawada. అది Ravi Furnitures అండి, మీ అందరికీ తెలుసు. మీ అందరికీ ఎప్పుడో 50 సంవత్సరాల నుంచి మా నాన్నగారు కానీ మేము కానీ మీ అందరికీ కూడా ఐటమ్స్, ఫర్నిచర్ ఐటమ్స్, మంచి మంచి ఐటమ్స్ సప్లై చేస్తూ ఉన్నాము. అట్లాగే మంచి పేరు తెచ్చుకుంటా ఉన్నాము. సో మీ అందరి సహకారంతో ఇంకా మంచి షోరూమ్స్ ఓపెన్ చేస్తున్నామండి. అండ్ ఈ యొక్క షోరూమ్స్ రెనోవేట్ చేస్తున్నాం కాబట్టి ఈ యొక్క ఎక్సైట్మెంట్ ఆఫర్స్ అన్ని కూడా మీ క్లియరెన్స్ సేల్లో ఉన్న ఐటమ్స్ కానివ్వండి, ఈ ఫెస్టివల్స్ మనకి ఉగాది, రంజాన్ అండ్ శ్రీరామనవమికి మీకు మంచి ఆఫర్స్తో మీ ముందుకు వచ్చానని కోరుకుంటున్నానండి. మీ అందరి సహకారంతో సెలవు తీసుకుంటాను. Thank you.